హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో వచ్చేసి ఈపీఎఫ్ఓకి సంబంధించి ఫైవ్ చేంజెస్ అయితే చేయనుందండి. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈపీఎఫ్ఓకి సంబంధించి ఇప్పటికే చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తున్నారు కదా. సో అందులోనే భాగంగా ఇప్పుడు మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మనకు ఫైవ్ చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇందుట్లో ఈ ఫైవ్ చేంజెస్ ఏంటి అనేది చూసేద్దాము one by one. First one చూసుకున్నట్లయితే మనకు ఏటీఎం కార్డ్ అండి. సో ఇప్పుడు ఏదైతే మనకు పీఎఫ్ ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి ఏటీఎం కార్డ్ లాగా వాళ్ళకు కూడా ఒక కార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీంతో ఏంటంటే మన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి మనకు అవసరమైనంత వరకు అయితే ఎక్కడైనా మనము విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఏ ఏటీఎంలోకి వెళ్ళేసైనా మనము అమౌంట్ని అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ చేంజ్ అండి. సో దీనివల్ల చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు పీఎఫ్ నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవాలి అంటే సెవెన్ టు టెన్ డేస్ అయితే టైం పట్టేది. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఉండకూడదన్న ఉద్దేశంతోనే మనకు ఈపీఎఫ్ఓ సంస్థ వచ్చేసి ఏటీఎం నుంచి డబ్బులను కూడా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కల్పిస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ అయితే ప్రాసెస్ స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఈక్విటీస్ ఏవైతే ఉంటాయో అందుట్లో మనము అమౌంట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. సో ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ ప్రాసెస్ కూడా వన్స్ అమలైన తర్వాత ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఈపీఎఫ్ఓ నుంచి అదైతే కంప్లీట్గా తెలుస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే పీఎఫ్ ఫండ్ అనేది మనకు రిటైర్మెంట్ తర్వాత చేతికి అందుతుంది కాబట్టి అప్పుడే మనకు పెన్షన్ కూడా అందుతుంది కదా. సో మనకు పీఎఫ్ ఖాతాదారులు వాళ్ళ యొక్క డబ్బులను వచ్చేసి సులభంగా తీసుకునేలా కూడా చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఈ చేంజెస్ కూడా మనకు ఈ ఇయర్ నుంచి అమలు అయితే కానున్నాయి. అంతేకాకుండా బ్యాంక్ వెరిఫికేషన్ ప్రక్రియ అన్నీ ఉంటాయి కదా మనకు, కేవైసీ అనివ్వండి, Aadhaar card and PAN card కానివ్వండి, ఇట్లాంటి డీటెయిల్స్ అయితే కేవైసీకి అవసరం అవుతాయి కదా అండి. సో ఇలాంటి కేవైసీ ప్రాసెస్ లేకుండానే మనము ఈజీగా డబ్బులను అయితే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని కూడా ఇప్పుడు ఈ ఇయర్ కల్పిస్తుందండి. ఇది కూడా మంచి అప్డేట్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ సంస్థ IT వ్యవస్థను అయితే అప్గ్రేడ్ చేస్తుందండి. E P F O three point zero version అయితే తీసుకొని రావడం జరుగుతుంది. దీని ద్వారా మనము పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో నేరుగా మనము డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులను అయితే మనం డైరెక్ట్గా అయితే డిపాజిట్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించిందండి. సో డైరెక్ట్గా మనం డిపాజిట్ చేసుకోవచ్చు. క్లెయిమ్ సెటిల్మెంట్స్ కూడా చాలా ఈజీగా అవుతుంది. So this is all the information అండి. అంతేకాకుండా మళ్ళీ మనకు ఏదైతే కాంట్రిబ్యూషన్ ఉంది కదా, మనకి పీఎఫ్ కాంట్రిబ్యూషన్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ అయితే ఉంటుంది కదా, అది కూడా మనకు చేంజెస్ అయ్యే ఆప్షన్ అయితే ఈ ఇయర్లోనే కనిపిస్తుందండి. సో ఈ ఫైవ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఈ ఇయర్ నుంచే మనకు అమల్లోకి అయితే రానున్నాయి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పటికే మనకు ఈపీఎఫ్ఓ చాలా వరకు చేంజెస్ చేస్తూనే వస్తుంది కాబట్టి ఉద్యోగుల కోసం, సో మళ్ళీ ఈ ఫైవ్ చేంజెస్ కూడా ఈ ఇయర్లోనే అమలు చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి వన్స్ అఫీషియల్గా దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So hope you understand this is a information అండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సో that కొంతమందికి యూజ్ అయితే అవుతుంది. Thank you once again.